నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, చాలా అద్భుతమైన ఒక వీడియో అని కూడా చెప్పవచ్చు. ఈరోజు శుక్రవారం అండి, మనకి వారాహి అమ్మవారికి ఎంతో విశేషమైన రోజు. అంతేకాకుండా మనకి శుక్ర భగవానుడికి జయ పుట్టినరోజు అండి, అంటే శుక్ర జయంతి ఈరోజు. అందువల్ల ఇలాంటి శుక్రవారం నాడు ఇలా శుక్ర జయంతి కలిసి రావడం అనేది చాలా వరకు కూడా అద్భుతమైన ఒక రోజుగా మనం చెప్పవచ్చు. అందువల్ల అలాంటి రోజు మనం ఈ రో ఒక పదాన్ని కనుక ఒక ఆరు సార్లు అనుకుంటూ ఒక శక్తివంతమైన ఒక symbol, ఒక గుర్తు అనేది ఉందండి. ఆ గుర్తుని మనం ఎడమ చేతి మీద, అంటే శుక్రహోరా సమయంలో రాత్రిపూట ఎనిమిది నుంచి తొమ్మిది లోపు ఈ గుర్తుని కనుక మనం ఎడమ చేతి మీద వేసుకుంటే వేసుకుంటే నిజంగా ఒక విపరీతమైన రాజయోగం అనేది కలుగుతుంది అని కూడా చెప్పవచ్చండి. నిజంగా అండి, శుక్ర భగవానుడి పుట్టినరోజు నాడున మనం చేసే చిన్న చిన్న పరిహారాలైనా కూడా ఆయన నెరవేరుస్తారు. అంటే అంతేకాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ పదం కూడా అండి ఒక స్విచ్ వర్డ్ అండి. మనకి ఇంకా దీంట్లో వచ్చేసి ఎలాంటి మంత్రాలు లేదంటే పూజలు ఏమీ లేదు. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అయిన పద్ధతి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. సంవత్సరానికి ఒక్కసారి మటుకి ఈ శుక్ర జయంతి వస్తుంది కాబట్టి ఇలాంటి రోజున ఈజీ అయిన ఈ స్విచ్ వర్డ్ని ఉపయోగిస్తూ ఒక గుర్తుని కనుక మనం పడుకునే ముందు ఎడమ చేతి మీద వేసుకోగలిగితే నిజంగా చాలా గొప్ప మిరాకిల్ అనేది జరుగుతుందండి. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అండి ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ రోజు చూడబోయేది ఒక శక్తివంతమైన, అంటే శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక స్విచ్ వర్డ్ అండి. నవగ్రహాలు అన్నిట్లో కూడా అండి ఈ శుక్ర భగవానుడి స్థానం అనేది చాలా గొప్పదండి. ఈ శుక్రవారం నాడు మనం శుక్ర భగవానుడిని తలుచుకొని మనం అడిగితే కనుక ఆయన ఏదైనా సరే మనకు ప్రసాదిస్తారండి. అంతేకాకుండా ఆయన పుట్టినరోజు కూడా కాబట్టి ఈరోజు ఈ స్విచ్ వర్డ్ని రాత్రిపూట ఒక్క ఆరు సార్లు ఆరు సార్లు దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చండి. ఆరు అంటే ఆరు సార్లు అని ఎందుకంటున్నామనంటే ఆయన స్థానం అనేది ఆరు కాబట్టి, అంటే నవగ్రహాలలో ఆయన ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి శుక్ర భగవానుడికి ఆరు అనే సంఖ్యతో మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి ఫలిస్తుందండి. ఎందువల్లంటే అండి, శుక్ర భగవానుడు అంటే మనకి ఎలాంటి ఒక రాజభోగాన్ని కానీ, లేదంటే కనుక మనకి ఎలాంటి ఒక హోదా కావాలి అని అన్నా, ఒక చిన్న చిన్న విషయాలు కావాలన్నా, ఒక ఇల్లు సొంత ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక కారు కొనాలన్నా, లేదంటే ఒక మంచి ఉద్యోగం రావాలన్నా కూడా ఆయన దయ అనేది మన మీద ఉండాలండి. నిజంగా అలాంటి ఆయన ఆశీర్వాదం మనకి దొరకాలి అని అంటే ఈ రోజు సరైన రోజు అండి. ఎందువల్ల అంటే ఆయన పుట్టినరోజు శుక్ర జయంతి కాబట్టి నిజంగా రాత్రిలోపు ఈ పరిహారాన్ని చేసుకోండి.
ఇంకా ఈ పరిహారం అనేది, ఇది పరిహారము అనే దానికంటే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి ఇది, అంతే. మనం ఈ పరిహారానికి ఎలాంటి వస్తువులు మనకు అవసరం లేదు. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే వీనస్ శాంక్షన్ అబండెన్స్. వీనస్ అంటే ఆయన శుక్ర భగవాన్ని మనం వీనస్ అని అంటాము. శాంక్షన్ అబండెన్స్ అంటే విపరీతమైన మా రాజయోగాన్ని ఆయన శాంక్షన్ చేయాలి అనే ఒక ఆలోచనతో మనం చెప్పుకోబోయే ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. వీనస్ శాంక్షన్ అబండెన్స్ అని ఆరు సార్లు మనకు మనం అనుకుంటూ ఇప్పుడు ఆయనకి సంబంధించిన ఒక గుర్తు అనేది కూడా ఉందండి. ఈ గుర్తు గురించి కూడా ఇంతకుముందు మన ఛానల్లో కూడా తెలియచేశామండి. ఎంతోమందికి మంచి రిజల్ట్ అనేది వచ్చిందని కూడా తెలియజేశారు. అలాగే ఈ రోజు అంతా కూడా అండి ఇది మనం ఈ స్విచ్ వర్డ్ని అక్క మన శుక్రహోరా సమయంలోనే అనుకోవాలని అంటే ఈ రోజు అంతా కూడా చాలా మంచి గడియలండి. ఎందువల్లంటే ఆ శుక్ర భగవానుడి జయంతి కాబట్టి చక్కగా మీరు ఇది చూసిన వెంటనే అనుకోవడం కూడా బిగించేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడైతే మీరు ఎడమ చేతి మీద ఈ symbol ని ఇప్పుడు నేను చూపించబోయే ఈ గుర్తుని వేసుకుంటారో అప్పుడు కూడా ఆ గుర్తు వేసుకునేటప్పుడు కూడా ఇది ఈ స్విచ్ వర్డ్ని ఒక ఆరు సార్లు అనుకోండి. నిజంగా ఈ స్విచ్ వర్డ్స్ కూడా అండి చాలా వరకు మంత్రాల్లాగా పనిచేస్తాయండి. ఒక మంత్రం వేస్తే ఎలా అయితే మనకు పనిచేస్తుందో అలాగ పనిచేస్తుంది. అంతేకాకుండా ఒక స్విచ్ వేస్తే స్విచ్ వర్డ్స్ చాలా వరకు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తున్నాయని మనకి ఫారెన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి స్విచ్ వర్డ్సే ఎక్కువగా ఉపయోగిస్తారనే విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. అలాగే ఈరోజు ఆ స్విచ్ వర్డ్తో పాటు ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఒక శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన ఒక symbol అండి ఇది. చాలా వరకు కూడా చాలా పవర్ఫుల్ అండి ఇది. ఇన్ఫినిటీ అనే symbol కి ఎంతైతే కనుక ఒక శక్తి ఉందో అలాగే ఈ symbol కి కూడా అండి చాలా శక్తి ఉంది. అందువల్ల ఈ symbol ని మీరు మీ ఎడమ చేతి మీద రిస్ట్ ఉంది కదా, ఎడమ చేతి మీద అంటే అండి ఎడమ చేతికి రిస్ట్ దగ్గర వేసుకోవాలన్నమాట. అంటే ఈ symbol ని మనం ఎలా వేసుకోవాలి, గ్రీన్ కలర్ పెన్నుతో వేసుకోవాలి. ఇంకా ఇది స్టార్ట్ చేసేటప్పుడు అండి, ఈ గుర్తుని స్టార్ట్ చేసేటప్పుడు మనం ఎడమ వైపు నుంచి స్టార్ట్ చేస్తూ మధ్యలో గీత ఉంది చూసారా, సెంటర్గా ఒక గీత, ఆ గీత సైడ్ అదే అంటే ఎడమ చేతి నుంచి ఆ గీత మీదుగా వేసుకుంటూ అలాగే మనం చెయ్యి పైకి ఎత్తకుండా ఒకేసారి ఈ symbol ని మనం కంప్లీట్ చేయాలండి. అలా గనక మనం ఈ ఎడమ చేతి మీద వేసుకోగలిగితే ఈ symbol కి చాలా పవర్ఫుల్ అండి. ఇప్పుడు నేను ఎడమ చేయి చూపిస్తున్నాను కదా, ఇలాగా మీరు స్ట్రైట్గా అయినా సరే వేసుకోవచ్చు. రిస్ట్ దగ్గర వాచ్ పెట్టుకుంటాం కదా, అక్కడ ఈ symbol ని గ్రీన్ కలర్ పెన్నుతో వేసుకోండి. ఈరోజు మీరు శుక్రహోరలో సమయంలోనే వేసుకోవాలని ఏమీ లేదు, ఇప్పుడైనా సరే ఇప్పుడే ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోవచ్చు. ఊరికే సరదాగా కూడా మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మనీ మ్యాగ్నెట్, ఒక మనీ పవర్ఫుల్ అయిన ఒక వర్డ్ అని కూడా చెప్పవచ్చు అనమాట. ఇది చాలా వరకు కూడా స్విచ్ వర్డ్కి కానీ ఈ symbol కి కానీ అంత పవర్ ఉందండి ఈ రోజున. ఇంకా ఈ వీడియో అనేది అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి కానీ, నిజంగా ఆఫీసులో ఉన్న వాళ్ళు కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ని అనుకోవచ్చు. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని అనుకోవడానికి కానీ ఈ symbol ని మన చేతి మీద వేసుకోవడానికి కానీ ఎలాంటి నియమాలు మనం పాటించాల్సిన అవసరం లేదు. అంటే అండి ఒక నాన్ వెజ్ తినేసామాక ఈరోజు నేను వేసుకోవచ్చా, లేదంటే ఈ స్విచ్ వర్డ్ అనుకోవచ్చా, నేను పీరియడ్స్లో ఉన్నాను అనుకోవచ్చా, అలాంటి నియమాలు అనేవి ఏమీ లేవన్నమాట. నిజంగా శుక్ర భగవానుడి దయ మన మీద కలిగితే కనుకండి నిజంగా మనం అనుకున్న ఉద్యోగాన్ని సాధించవచ్చు. చక్కగా మనం అనుకున్న వస్తువులన్నీ కూడా ఒక ఇల్లు కొనుక్కోవాలని ఎంత కష్టపడుతున్నామో, మనీ చేర్చి పెట్టుకోవాలి, ఒక ఈఎంఐ మనకి శాంక్షన్ అవ్వాలి అని అంటే కనుక ఎంత కష్టపడుతున్నామో మనందరికీ తెలుసు. అవన్నీ కూడా శాంక్షన్ చేయగలిగే శక్తి అనేది ఈ శుక్ర భగవానుడికి ఉందండి. అందువల్ల మీరు ఒక్కసారి ఈ స్విచ్ వర్డ్ని, ఈ symbol ని ఈరోజు ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. మీరే చెబుతారు, అక్క నిన్న ఉపయోగించామక్క మేము, చాలా వరకు కూడా మాకు రిజల్ట్ అనేది మంచిగా కనిపించింది అని. ఇంకా అలా గ్రీన్ కలర్తో రిస్ట్ మీద వేసుకున్న symbol ని మీరు అలాగే ఈ ఒక్కరోజు మటుకు వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్నాక మీరు ఎప్పుడైనా సరే అక్క నేను కంటిన్యూస్గా నేను శుక్రవారం శుక్రవారం శుక్రహోరా సమయంలో వేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా వేసుకోవచ్చు అండి. చాలా వరకు కూడా మీకు ఒక బాడీ గార్డ్ లాగా పనిచేస్తుందండి ఈ symbol అనేది. మనీ పరంగా కానీ నిజంగా ఎలాంటి ఒక నెగిటివ్ శక్తి అనేది మీ దగ్గరికి రాకుండా చాలా సేఫ్టీగా ఉండగలుగుతారు ఈ symbol మీ చేతి మీద ఉంటే కనుక. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.